దాదాపుగా ఆయన నాలుగో మాట చెప్పేసరికి ఇంచుమించు 3 గంటలు, అంటే మత్తయి సువార్తలో రాయబడి ఇంచుమించు 3 గంటలు. ఆ యేసుప్రభు శిలువలో ఉన్నది 9 గంటల నుంచి 3 గంటల వరకు. అంటే 3 గంటల నుంచి నాలుగో మాట స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గరగా వెంట వెంటనే ఐదో మాట, నెక్స్ట్ ఆరో మాట, ఏడో మాట. ఈ మాట చెప్పిన వెంటనే ఆత్మను తండ్రికి అప్పగించాడు. అయితే ఆరో మాట ఏంటి? సమాప్తమైనది. అంటే it is finished, it is finished. యేసుప్రభు వారు I am finished అన్నారా? It is finished అన్నారా? I am finished అన్నారా? It is అంటే నేను వచ్చిన పని సమాప్తం. మనం చనిపోయేటప్పుడు ఏమంటామండి? ఇంకా నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను అంతే కదా అనేది. నేను వచ్చిన పని నెరవేర్చాను, ఇంకా అయిపోయింది, నా టైం అయిపోయిందని అంటారా? ఎవరో కొంతమంది అంటే అని ఉండొచ్చు, చాలా తక్కువ ఉంటారు. కానీ అందరం ఏమని చెప్తాము? ఇంకా నా పని అయిపోయింది, నేను తండ్రి దగ్గరికి దేవుని దగ్గరికి వెళ్తున్నా అంటారు. కానీ దేవుడు చెప్పిన, యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే ఫినిష్, it is. నేను భూమి మీదకి వచ్చిన పని నేను నెరవేర్చి సమాప్తం చేసి వెళ్తున్నానని చెప్తారు. ఒకసారి యోహాను సువార్త చూడండి. యోహాను సువార్త 17వ అధ్యాయము. ఏంటి ఆయన భూమి మీదకి వచ్చిన చేసిన పనులు ఏమున్నాయని మనం ఒకసారి ధ్యానం చేస్తే వెంట వెంటనే 17:4 అండి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచు. తండ్రి ఒక పని ఇచ్చాడు యేసుప్రభు వారికి. ఆ పని నేను సంపూర్ణంగా భూమి మీద నెరవేర్చి శిలువ మరణానికి వెళ్ళడానికి ముందే పస్కా శిష్యులతో భుజిస్తే ఈ మాటను, చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి నిన్ను మహిమపరుస్తున్నాను. ఏం పని చేశాడు ఆయన యేసుప్రభు వారు? చాలా పనులు ఉన్నాయి కదండి, చాలా ఆయన సమాప్తం చేసిన చాలా ఉన్నాయి. ఏదైనా ఒకటి చెప్తారా? యేసుప్రభు వారు ఏం సమాప్తం చేస్తుంటాడు? మరణాన్ని. ఇంకా ఇక్కడ చెప్పిన మాట ఏంటంటే చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చాడు. ఒకసారి 18:38 చూడండి. ఇదే యోహాను సువార్త. పిలాతు అడుగుతున్న మాట 37. అందుకు పిలాతు నీవు రాజు అని ఆయన అడగగా యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి నేను పుట్టి తిని ఇందు నిమిత్తమే లోకానికి వచ్చింది.
సత్యమును సాక్ష్యమిచ్చుటకు
సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు. సత్యం అంటే ఏంటి? పిలాతు కూడా అడుగుతాడు, సత్యం గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి నువ్వు పుట్టావా? అయితే సత్యం అంటే ఏంటి అని అడుగుతాడు. కానీ ఆన్సర్ తీసుకోకుండానే ఆ సందర్భం అయిపోయింది. సత్యం అంటే ఏమిటి? దేవుడు సత్యం. ఆ సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి నేను పుట్టాను, ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వటానికి ఇందు నిమిత్తం ఈ లోకానికి వచ్చింది. మరి సత్యం అంటే ఏంటంటే ఒకసారి 17:17 చూడండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం.
నీ వాక్యమే
యేసు ప్రభు వారు మెయిన్ గా భూమి మీదకి వచ్చింది ఏంటి, ఎందుకు అంటే వాక్యాన్ని, అంటే సత్యాన్ని చెప్పడానికి, అసలైన సత్యాన్ని భూమి మీద ప్రకటించడానికి. ఒకసారి 17 ఇదే 14 చూడండి. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను. యేసు ప్రభు వారు నిజంగా ఈ భూమి మీదకి వచ్చిన పని సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చారు. అదే మాట అక్కడ తండ్రికి ప్రే చేసి ఈ 17వ అధ్యాయం అంతా కూడా, యోహాను 17వ అధ్యాయం అంతా కూడా ఆకాశం వైపు కళ్ళెత్తి తండ్రికి ప్రార్థన చేయడం. 14లో వారికి శిష్యులకి ఏం చేశాను నేను, నీ వాక్యము ఇచ్చున్నాను. ఒకసారి 4 చూడండి, 6వ వచనంలో కూడా ఉంటుంది. లోకం నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచింది, వారు నీ వారే ఉండి నీవు నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యాన్ని ఆయన భూమి మీదకి వచ్చింది దేనికంటే తండ్రి దగ్గర విన్న ప్రతి మాటలు మానవాళికి తెలియజేయాలి.
గైకొని ఉన్నారు.
అందుకే శిష్యులు చెప్తారు కదా, నేను మీతో చెవులో చెప్పింది మీరు మేడగదుల్లో సర్వ సృష్టికి వెళ్ళి ప్రకటించండి. అంటే సత్యం అంటే ఏంటిదండి? వాక్యం. వాక్యము చెప్పడానికి యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. మనకైతే వాక్యం అన్న టైంకే నిద్ర వస్తుంది. వాక్యం అంటేనే పాటలు వర్షిప్ దాకా కాస్త ఉండొచ్చు, కానీ వాక్యం అంటేనే. అందుకే ఒక చోట ఉంటుంది, సత్య సంబంధులు మాత్రమే వాక్యాన్ని. ఆ కిందనే ఎక్కడో వచ్చినామంటే సమయం లేదు కాబట్టి చూపి, సత్య సంబంధుల వాక్యాన్ని, సత్యం మీద ఆశ ఉన్న వీళ్ళు మాత్రమే వాక్యాన్ని తెలుసు. కాబట్టి యేసుక్రీస్తు వారు వచ్చి చాలా పనులు ఉన్నాయి, ఆయన చేసిన చాలా ఉన్నాయి, కానీ ఒకటి ఇంకా చాలా మరణాన్ని కూడా నిరర్ధకం చేశారు. ఆ ఏదేను తోటలో ఈ పండు తింటే మీరు చస్తారు అని చెప్పినప్పుడు మరణము సమస్త మానవాళిని ఏలుతుంటే ఆయన శిలువలో మరణాన్ని ఏం చేశాడు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 15వ అధ్యాయము 54వ వచనము. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకునేటప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యాన్ని ధరించుకునేటప్పుడు విజయమందు మరణము మింగివేయబడెను. మరణము నిరర్ధకము అయిపోయింది. ఎప్పుడు అంటే ఇంకా అది నెరవేరలే. మనం ఒక గీతం పాడబోతున్నాం. ఎప్పుడు యేసుక్రీస్తు వారు ఆయన రాకడలో వచ్చినప్పుడు ఆయన్ని మనం చూస్తూ ఇంకా మన శరీరాలు ఇది క్షయమైన శరీరం. మన ఇది ఉంటుందండి ఈ శరీరము భూమిలో, ఇది శరీరము క్షయమైనది. అక్షయమైన శరీరం, అక్షయమైనది అంటే ఇంకా అది యుగాయుగాలు ఉండబోయేది. అది ధరించుకొని ఒక మాట అనుకోదు, విజయమందు మరణము మరణము నిరర్ధకం అయిపోయింది. ఎప్పుడు అంటే సిలువలో, ఆ పరిశుద్ధుడు సిలువలో మరణించి ఏదేను తోటలో నుంచి ప్రారంభం సమస్త మానవాళిని మరణం అనేది మరణము చాలా మరణానికి అధికారి సాతాను వాడు అందంగా అటు తీసుకెళ్తుంటే యేసుక్రీస్తు వారి సిలువలో ఆ మరణాన్ని నిరర్ధకం చేశాడు. ఇప్పుడు ఈ క్షయమైనది అక్షయతను ధరించుకుంటుంది. ఇక మన ఆ అక్షయత ఇక పోదు. అక్షయమైందంటేనే అర్థం అదే కదంటే ఇంకా క్షయం అవ్వదు, అక్షయమైనది. అప్పుడు ఒక మాట మనం, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ. ఈ మరణం నన్ను ఏం చేయగలవు? పౌలు గారు ముందే తెలుసుకొని, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఎక్కడ నీ విజయం? ఏదో యేసు ప్రభు నీ మరణాన్ని, మరణపు ముళ్ళును విరిచివేశాడు, సమాప్తం చేశాడు. మరణానికి అధికారం లేకుండా చేశాడు. ఇంకేం చేశాడు? సత్యను గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు. ఒకసారి చూడండి లూకా సువార్త. ఇంకా ఆయన ఎందుకు వచ్చాడు, చాలా విషయాలు ఉన్నాయి కానీ నేను ఇంకొక విషయం చెప్పేసి ముగించేస్తాను. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం అండి. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించాను, చెరలో ఉన్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపు. అంటే గ్రుడ్డి వారికి అంటే మనం నిజంగా గుడ్డి వారి కాదు కానీ దేవుణ్ణి తెలుసుకోలేని వారిని గుడ్డి వారి అని వారికి చూపు ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను ఇవన్నీ చేశారా అంటే యేసు ప్రభు వారు చేశారు.
ఆయన నన్ను పంపి ఉన్నాడు.
చూడండి మత్తయి సువార్త 11వ అధ్యాయము. ఇవన్నీ యేసు ప్రభు వారు చేశారంటే ఆయన బాప్తిస్మ ఇచ్చి యోహాను, నువ్వేనా మేము నమ్మేది, నువ్వేనా, ఇంకెవరైనా వస్తారా, మేము ఇంకెవరైనా ఎదురు చూడాలా అన్నప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్న మాట మత్తయి సువార్త 11వ అధ్యాయము 4-5 వచనము.
యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్న వాటిని కన్న వాటిని యోహానుకు తెలుపుడి.
తెలుపుడి. ఇగో గుడ్డి వారు, యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు?
గుడ్డివారు చూపు పొందుచున్నారు,
ఇందాక మనం చూసాం కదండి, గుడ్డి వారు చూపు పొందుచున్నారు, కుంటి వారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులు, చెవిటి వారు చనిపోయిన వాళ్ళు లేపబడుచున్నారు, బీదలకి సువార్త వాక్యం కూడా ప్రకటించబడుతుంది.
కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, వినుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుతుంది.
యేసు ప్రభు చాలా పనులు చేసేసి సమాప్తం, నేను వచ్చిన పని it is finished అనేసారండి. రేపు మనం కూడా అదే మాట చెప్పాలి. ఒకవేళ మనము మరణ సమయం మనకి ఆసన్నమై మనం ఇంకా చనిపోతున్న మన టైంలో it is finished అని మనం కూడా చెప్పగలిగేలా ఉండాలి. ఎందుకు దేవుడు ఈ భూమి మీదకి మనం పంపించాడు, ఆయన చిత్తం ఏంటి, ఆయన ఉద్దేశం ఏంటి? పౌలు గారు అంటారు గలతీ రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో, తల్లి గర్భంలో నుంచి ఆయన సువార్త కొరకు నన్ను ప్రత్యేకించి ఆయన కోసం దానికోసం ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి నేను ఇక్కడ దేన్ని చూడను, సమస్తం నాకు పెంటతో సమానంగా ఎంచుకున్నాను, ఆయన వాక్యం చెప్పడమే నాకు పని అయ్యింది. ఆయన తెలుసుకున్నాడు నా పని ఏంటి, దేవుడు నన్ను ఎందుకు ఈ భూమి మీదకి పంపించాడు, అది నెరవేర్చి నేను వెళ్తాను. యేసు ఆయన కూడా అన్ని మంచి పోరాటం పోరాడు. ఆయన ఈ పౌలు గారు కూడా చాలా మంది శిష్యులు కూడా నేను వచ్చిన పని నెరవేర్చి వెళ్తున్నాను చాలా మంది చెప్పగలిగే స్థితిలో ఉన్నారు. యేసు ప్రభు వారు సిలువలో చెప్పారు, it is finished, నేను చేయటానికి వచ్చిన పని సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను, ఫినిష్డ్, మరణాన్ని నిరర్ధకం చేయడానికి వచ్చాను. ఇంకొక మాట చూసి మనం క్లోజ్ చేద్దామండి. కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము కొలస్సీయులకు రాసిన పత్రిక, ఇది చాలా శ్రేష్టమైన మాట. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా,
పొందుకుని వలన మనం చచ్చిపోయి ఉంటే దేవుడు ఏం చేశాడంటే
రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాలను తుడిచివేసి, మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి, మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను.
దాని మీద చేవ్రాతను తుడిచివేసి అసలు ఇంక మనకి అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములను క్షమించి చూడు చాలండి. అది ఆయన ప్రధాన అధికారులు నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వాడిని పట్టి తెచ్చి బహాటంగా వేడుక.
వేడుకకు.
ఆ సిలువ మనం జరిగేటప్పుడు ఆ సాతాను సమూహాలన్నీ కూడా నిరాయుధులుగా అట్లా చూస్తున్నాయి. ఏంటి ఈ కార్యం, ఏం జరుగుతుంది, ఏంటి ఇదంతా, ఏం చేయలేకపోయారండి. వాళ్ళకి అర్థమైన కూడా అమ్మో ఈ సిలువ కార్యం జరిగితే సర్వమానవాళికి రక్షణ వచ్చేస్తుంది, పరిశుద్ధులైపోతారు, నీతిమంతులైపోతారు, దీన్ని ఏదైనా ఆపాలి, ఏదైనా చేయాలన్నా కూడా వాళ్ళకి ఆ టైంకి నిరాయుధులైపోయి ఏం చేయలేదు. వాళ్ళ కళ్ళ కట్టుకొని చూడాల్సి వచ్చిన ఆ సిలువ సన్నివేశాల ఆ ప్రధాన అధికారి సాతాను సమూహాలను కూడా అలా చూస్తూ ఉండిపోయి. ఇంకా ఏంటంటే మనం సున్నతి పొందకపోవడం వల్ల మనం ఏమలా ఉన్నామంటే చచ్చిపోయిన వారిగా ఉన్నాం. దావీదు అంటాడు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, ఆజానుబాహుడు. మామూలు శరీర సంబంధం గొల్యాతు అయితే ఆజానుబాహుడు, కానీ దావీదు బాలుడైన దావీదు అన్నాడు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంత. అదే మాట అయితే చచ్చిపోయినా ఉన్న మనల్ని ఆ ధర్మశాస్త్రం మనకు అడ్డుగా ఉంది, మన పాపాలకు అడ్డుగా ఉంటే యేసుక్రీస్తు సిలువలో ఆ యొక్క మన మీద అడ్డంగా ఉన్న ఆ మాటలు అయితే ఏదైనా ఉన్నాయో, మీరు దేవుని ప్రజలు కాదు, మీరు శత్రువులు, మీరు సున్నతి లేదు, ఇదన్నీ మీరు చచ్చిన వారు, ఆ మాటలన్నిటి మనకు అడ్డంగా ఉంటే యేసుక్రీస్తు వారి సిలువలో మేకులతో ఆ మాటలన్నీ కొట్టివేశారు. మొదటి నిబంధన కొట్టి. ఇంకా హెబ్రీయులు రాసిన పత్రికలో ఆయన రక్తం ఉంది, ఆయన చిత్తం నెరవేర్చడానికి వచ్చారు. కానీ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను త్వరగా క్లోజ్ చేస్తున్నాను. సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు, కుంటి వారికి గుడ్డి వారికి చూపునివ్వచాడు, బీదలకు సువార్త ప్రకటించడానికి వచ్చాడు, మరణాన్ని నిరర్ధకం చేయడానికి వచ్చాడు, సమస్త మానవాళికి దేవుని చిత్తం వల్ల పరిశుద్ధులుగా చేయడానికి వచ్చాడు. ఇంకా ఆ రక్తము ద్వారా మనకి రక్షణ మార్గాన్ని సిద్ధపరిచి చాలా పనులు యేసువారు చేసి it is finish, సమాప్తమైనదని చెప్పేసి ఈ మాట, ఆరో మాట యేసుప్రభువారు. మనం కూడా ఒకవేళ ఎందుకు వచ్చాం, దేవుడు మనల్ని ఎందుకు భూమి మీద పంపించాడు, ఆయన చిత్తమైంది, వాటన్నిటిని మనం కూడా నెరవేర్చవలసిందే. దేవుడి మాటలు మన జీవితాలు ఫలింపచేయను గాక. ఆమేన్.